హాయ్ ఫ్రెండ్స్, నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి పొద్దు పొద్దున్నే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే నైట్ టైం ఎన్ని గంటలకు వస్తాయి జీవాలు ఏంది అనేది కొంతమంది తెలియదు కదా, దానికోసం ఈ రోజు మనం పొద్దు పొద్దున్నే వీడియో తీస్తున్నాం. సో ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఏదైనా ఏ వీడియో పెట్టినా సరే మీకోసం ప్రతి ఒక్కటి వస్తాయి. మన వీడియో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు రావాలంటే మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మనం ముందు ఇక్కడ వీడియో ప్రతి ఒక్కటి గొర్రెలు, మేకలు, పిల్లలు ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి గొర్రెలు దిగేసింది, దిగేసి మరేసుకుంటారు గొర్రెలు. ఇదిగో బండిలో నుంచి దిగుతా ఉన్నాయి, ఇంకా కూడా గొర్రెలు దిగుతాను. నైట్ టైం ఏంటంటే గొర్రెలన్నీ దిగి మొత్తం ఇటన్నిటిలో ఒక దగ్గర గుట్ట తోలుకో ఉంటారు. ఇక్కడ ఏంటంటే మన జీవాలు కూడా ప్రతి ఒక్కరు గొర్రెలు ఈ నైట్ టైంలో ఏదైనా ఒక గొర్రె మిస్ అయినా కానీ వాళ్ళకి చాలా లాస్. ఇప్పుడు వీటికి ఇక్కడ దొడ్లో ఎన్ని ఏముండవు, అంటే గొర్రెలు నలుగురు ప్రతి ఒక్కరు గొర్రెలన్నీ నిలేసుకుంటారు అన్నమాట. ఈ నిలేసుకునేటప్పుడు అవి ఒక్క గొర్రె మిస్ అవుతాయేమో పోతే అని భయపడతా జాగ్రత్తగా ఉంటారు. ప్రతి ఒక్కరు ఈ సంతలో కూడా ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ సంతలో ఈ కట్టలో నుంచి గొర్రె ఏరే కట్టలో పోయిందంటే దొరికేది కష్టం. చూసారా ఎలా కాపుగారు కాస్తున్నారు గొర్రెలు అనేవి కూడా ఎలా కాపుగారు చేస్తున్నారు. అలా చేయకపోతే గొర్రెలు ఈ కట్టలో నుంచి మళ్ళీ ఇది పక్కన ఇంకో కట్ట ఉంది కదా, ఆ కట్టలోకి వెళ్ళిపోతాయి. అట్టా కట్ట కట్ట దాటుకుని వెళ్ళిపోతాయి గొర్రెలన్నీ. ఇప్పుడు ఇంత పొద్దున్న ఏంటంటే వచ్చి చూస్తూ ఉంటారు కానీ వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. కానీ ఎండబడే కొంది బేరాలు జరుగుతాయి అన్నమాట. ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు మనం గూడూరు సంతలో చూడండి, ఇప్పుడు పొద్దు పొద్దున్నే అంటే జీవాలు దిగిన తర్వాత ఎంత క్రౌడ్ ఉంటుంది అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. ఈ వారం కూడా బళ్ళు బాగానే వచ్చాయి కానీ పూరా మీడియంగా వచ్చాయి, అంటే ఎక్కువ ఏం రాలేదు, తక్కువగా వచ్చాయి. అంటే దసరాకి మామూలుగానే బాగా ఎక్కువ రావాలి, అయినా కొద్దిగా తక్కువే వస్తున్నాయి జీవాలు. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు గొర్రెలు చూడండి ఎలా ఉన్నాయో. పొద్దునంటే ఉదయమే వీడియో తీసాము, అంటే ఉదయాన్నే అంటే సరిగా లేదు. ఇప్పుడు ఎండబడింది కదా, ఎండబడిన తర్వాత చూడండి గొర్రెలు ఎంత నీట్గా కనిపిస్తుంది. మసకలో ఇప్పుడు బేరాలంటే ఎండబడిన తర్వాత ఎక్కువ జరుగుతాయి. అంటే పొద్దు పొద్దున్నే చీకట్లో సరిగా గొర్రెలు అవుపడవు. అందుకని ఎండబడి బాగా మాక్సిమం 6 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే ప్రతి ఒక్కరు కొనుక్కునే వాళ్ళు 6 గంటల నుంచి 10, 11, లాస్ట్ టైం వచ్చేసి 12 గంటలకు ఏముండవు, అంటే ఈ సంతలో ఏముండవు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సంత వచ్చేసి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 95 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి జిల్లానే వస్తుంది అనమాట. అంటే రూట్ వచ్చేసి మనం గూగుల్లో కొట్టినా కానీ Varagal seal road, Gudur Varagal seal road అని కొడితే మన గూగుల్లో కూడా వచ్చేస్తుంది.
36,000. ఇది 31,000.
36,000, 31,000
31 దోసు.
ఒక జత వచ్చేసి 31,000.
ఒక్క జత, ఒక్క జత.
ఓకే, ఏ ఊరి మీదే?
నారాయణఖేడ్, తెలంగాణ.
నారాయణఖేడా. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వీళ్ళు వచ్చి నారాయణఖేడ్, వీళ్ళంతా మొత్తం తెలంగాణ నారాయణఖేడ్ వాళ్ళు.
ఇది లొకేషన్ ఇది లైవ్.
ఒక జత వచ్చేసి 31,000 కొన్నారు వీళ్ళంతా. గొర్రెలు ఇవే చూడండి, గొర్రెలు ఎలా ఉన్నాయో.
ಹೋಗ್ತಾರ, ಹೋಗಿ ಗಾಡಿ ತರ ಹೋಗ್.
ಇಲ್ಲೇ ಕುರಿಬೇಲಿ
ఫ్రెండ్స్ ఇదిగో చూడండి సీజన్ పిల్లలు ఇవి వచ్చేసి. మన గూడూరు సంతలో ఎవరైనా సరే ఎండబడితేనే ఎక్కువ బేరగాలు కొనుక్కుంటారు. అంటే చీకటితో కొనుక్కునే వాళ్ళు ఏంటంటే ద్వారా బరపలు మ్యాచింగ్ తెచ్చి తెచ్చి కొనుక్కొని వెళ్ళిపోతుంటారు. ఎండబడితే ఒక లెక్కలో వస్తాయి పిల్లలు, అంటే కొద్దిగా తగ్గుతాయి అనమాట రేటు కూడా. సరే ఫ్రెండ్స్, ఈ పిల్లలు వచ్చేసి జత వచ్చేసి 12,000 రూపాయలు పని అంట. అన్న ఎంత పని అన్న పిల్లలు జత? 27,000. ఒక జత వచ్చేసి పిల్లలు వచ్చేసి 27,000 రూపాయలు అంటే ఈ పిల్లలు. ఈ దసరా వస్తుందంటే మన మామూలుగా ఉండదు వ్యవహారం, వేరే లెవెల్లో ఉంటాయి.
నీకు 21 ఉంటే
ఇది చూడండి ఫ్రెండ్స్ హోటల్ ఎలా ఉన్నాయో. ఇవన్నీ పాత పాత పొట్టేలు అనమాట. అంటే ఈ పొట్టేలు వచ్చేసి మనం మామూలుగా దేవుడికి కోసుకునే వాళ్ళు తీసుకుపోతారు, దేవుని పెట్టుకునే ప్రతి ఒక్కరు. ఎవరైనా మేపుకునే వాళ్ళు అంటే ఇది మేపుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు మంచి లైన్ లోకి వచ్చిన అనమాట పిల్లలు. ఇది మీడియం పిల్లలు అనమాట, బేరానికి వచ్చిన పిల్లలు అనమాట. వీటిలలోనే మనం ఏంటంటే టైగర్ పొట్టేలు ఉంటుందా, గొర్రెల మీద టైగర్ పొట్టేలు, వాటిల్లో కూడా మనం ఎవరైనా ఏరుకునే వాళ్ళు మంచి మంచిది చూసుకొని టైగర్ పొట్టేలు, జాడైన పొట్టేలు ఉంటాయి కదా, అవి కూడా ఎత్తుకోవాలి.
5 1 5 1 6.
అంటే 25,000 ఒకటే. సరే మంచి ఇది వచ్చేసి ఒక పిల్ల వచ్చేసి 25,000 పడిందంట పిల్ల. ఓ పొట్టేలు చూడు ఎలా పడుచుకుంటే, ఓ పొట్టేలు చూడు ఎలా పడుచుకుంటుంది. వీళ్ళు గొర్రెలు పక్క వెళ్ళిపోయారు, పొట్టేలు ఎలా పడుకుంటారు. ఈ ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇవన్నీ వచ్చేసి మేకపోతులు, మేకపోతులు ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయి. మేకపోతులు ఇవన్నీ మేకపోతులు చూడండి ఎట్లున్నాయో. వీటిల్లో ఏరుకొని మంచి మంచి పిల్లలు కూడా ఎత్తుకుపోతారు. ఈ దసరాకి ఎక్కువ తీసుకుపోతుంటారు అనమాట మేకపోతులు.
ఆహా, డబ్బా మేమంతా చదువుకుని కట్టి వచ్చాం, అందుకోసం మీ డబ్బులు.
పిల్లలు చూడు. ఈ వారం అయితే మస్తుగా వచ్చింది మేకపోతు పిల్లలు, మేకపోతులు మేకపోతు పిల్లలు వచ్చేటట్టు మస్తుగా వచ్చినాయి. ఎక్కువ మేకపోతు పిల్లలు వచ్చినాయి అన్నమాట. మీడియం పొట్టేడు పిల్లలు కాడ పోతారండి. మీడియం పొట్టేడు పిల్లలు ఎలా ఉన్నాయో ఈ సంవత్సరం. ఈ వారం చాలా వరకు బాగా తక్కువ వచ్చినాయి మీడియం పిల్లలు. మేకపోతు పిల్లలు మాత్రం ఎక్కువ వచ్చినాయి.
ఇవే మీడియం పిల్లలు, పొడేటి పిల్లలు వచ్చేసి మీడియం పిల్లలు అంటే ఈ సైజు పిల్లల్ని తీసుకొని వేసి సాక్కుంటారు అనమాట. మన వీడియోలో ఈ పిల్లలను వ్యాపారస్తులు ఉన్నారు. వ్యాపారస్తులు వాళ్ళు కూడా వాళ్ళు నెంబర్ కూడా పెడతాను మీకు, వీడియోలో పెడతాను, చూడండి మీరు. ఈ పిల్లలు చూడండి ఎంత మీడియంగా ఉన్నాయి, మిత్తంగా పిత్తగా ఉన్నాయి పిల్లలు. అన్న ఏం చెప్తున్నారు నా పిల్లల? ఎంత రేటు చెప్తున్నారు? ఎంత? ఈ పిల్లలు చూడండి, జత 16,000 రూపాయలు చెప్తున్నారు. జత వచ్చేసి 16,000. ఇన్ని సాకునే పిల్లలు అన్నమాట. ఇవన్నీ అన్నిటికాడ ఇంకా లాస్ట్ మీడియం పిల్లలు కూడా చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అన్నిటికాడ ఇంకా చిన్న పిల్లలు, మీడియం పిల్లలు. ఇదో బండిలో చూడటన్నాయో మొత్తం మీడియం పిల్లలు, చిన్న పిల్ల. ఇదో చూడండి, ఇవి వచ్చి చిన్న పిల్లలు, మీడియం పిల్లలు. ఇవి చాకునే దానికి తీసుకుని పోతే అంటే కొంచెం కొమ్ము వచ్చినాక మేపుకోవచ్చు, అటు బాగా మేపుకునేదానికి ఉంటాయి అన్నమాట. మీడియం పిల్లలు ఏం కొమ్మేరు అలా చూద్దామని పిల్లలు. ఈ వారం అయితే చాలా మీడియం పిల్లలు, చిన్న పిల్లలు వచ్చినాయి. అన్ని మొత్తం ఒంగోలు జాతి, అంటే ఒంగోలు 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 పిల్లలు అంటారు అన్నమాట. ఇట్లనే పిల్లలు చిన్న పిల్లలు, మీడియం పిల్లలు, అన్ని మీడియం పిల్లలు ఎట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి గొర్రెలు కాడ పోదాం మనం. మన గూడూరు సంతలో వచ్చేసి చూడండి, గొర్రెలు ఇక్కడ ఉన్నాయి కదా. ఈ గొర్రెలకు వచ్చేసి ఎవరైనా నీళ్లు, గొర్రెలు నీళ్ళు తాగేదానికి ఏర్పాట్లు అయితే బాగుంటాయి. ఇక్కడ చూడు, అక్కడ ఒక తొట్టి, ఇక్కడ ఒక తొట్టి. ఇక్కడ గొర్రెలు తాగేసిన ఒకవేళ ఎవరైనా నీళ్లు వాడుకోవాలా చేయాలన్నా కానీ అన్నీ బాగుంటాయి. ఫ్రెండ్స్, మన ఆటో స్టాండ్ లో పైతికారి అంటే పైతికారి డ్రైవర్ అంటే ఈ అబ్బాయి.
ఎందుకునా?
చూడండి, పైతికారి అంటే తమిళ్లో ఏమంటారో తెలియదు కానీ తెలుగులో మాత్రం, తమిళ్లో వచ్చేసి పైతికారి అంటే తెలుగులో వచ్చేసి పెతరకులోడు. చూసారా?